నా మీద ఏదో పన్నీరు చల్లారనుకోండి, అప్పుడు నేను వేసుకున్నటువంటి వస్త్రం సువాసనని వెదజల్లుతుంది, అప్పుడు పరిమళ భరితముగా ఉంది అనాలి. అంతేగాని సుగంధభరితముగా ఉన్నది అనకూడదు. సుగంధభరితము అంటే సహజంగా ఆ వస్త్రానికి వాసన ఉంటే సుగంధభరితం, అలా లేకపోతే పరిమళ భరితం. పరిమళ భరితము అంటే వేరొక దాని స్పర్శ చేత ఆ వాసన వస్తోంది అని. కాబట్టి దివ్యధుని మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే. భోగ అంటే అనుభవించడం, పరిభోగ అంటే ఎంత అనుభవించినా తనివి తీరకపోవడం. పరిభోగ పరిమళ పరిభోగ సచ్చిదానందే, ఆ పరిమళమును ఎంత అనుభవించినా తనివి తీరడం అనేటటువంటిది లేని రీతిలో భాసించేటటువంటి సచ్చిదానంద స్వరూపమైన పరిమళము కలిగినది. ఏమిటి రెండు? ఈ రెండు ఏమిటో మూడో పాదంలో చెప్తున్నారు. శ్రీపతి పదారవిందే. ఆ పై రెండు లక్షణాలు కలిగినవి శ్రీపతి యొక్క పాదారవిందములు. ఇక్కడ మీరు కొంచెం జాగ్రత్తగా గమనించాలి. శంకరాచార్యకృతమైనటువంటి స్తోత్రాల్లో మీతో నేను మనవి చేశాను, ఒక మాటని తీసి మీరు ఇంకొక మాటని ప్రత్యామ్నాయంగా వాడలేరు. శంకరుల సాహిత్యం మీద బాగా ప్రవేశం ఉన్న పెద్దలు ఏమంటారంటే, శంకరుల యొక్క రచన ఎలా ఉంటుంది అంటే పొదుపరి అయిన ఇల్లాలి వంటశాల నిర్వహణలా ఉంటుంది అంటారు. అంటే అదేమిటండి అంటారేమో, మార్చి వచ్చిందో ఇన్కమ్ ట్యాక్స్ చాలా కట్ అయిపోతుంది, ఏదో నామినల్గా మాత్రమే జీతం వస్తుంది, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఈసారి కొంచెం సర్దుకోవలసి ఉంటుంది అంటే ఏం పర్వాలేదు, ప్రతీ నెల 10,000 ఇచ్చేవారు కదా, ఒక 1000 రూపాయలు ఇవ్వండి అని ఒక్క పూట కూడా కూర కొనకుండా, చేసినది చేయకుండా, ఒకరోజు పులుసు ఓ రోజు పచ్చడి చేసి పెట్టినా అమృతంలా చేసి పెట్టగలిగినటువంటి భార్య వంటశాలని ఎంత పొదుపరితనంతో నిర్వహించి రుచికరంగా చేస్తుందో శంకరాచార్యుల వారి పదప్రయోగం కూడా అంత అందంగా ఉంటుంది. ఆయన ఒక పదం వేశారు అంటే దాని వెనక ఏదో నిగూఢమైన అర్థం ఉంటుంది తప్ప పిలిచినా సరే ఏదో పేరు పెట్టి పిలిచేద్దామని ఆయన పిలవరు. ఆ శ్లోకానికి, ఆ సందర్భానికి, ఆ పిలుపుకి ఏదో ఉంటుంది రహస్యం. అందుకే అసలు సౌందర్యలహరి మొత్తం మీద శంకరాచార్యుల వారు అమ్మవారిని పిలిచింది కేవలం ఒక 5-6 నామాలతో. అంతకన్నా ఆయన ఎక్కడ వాడలేదు అమ్మవారి మీద నామాలు. ఆయనకి చేతకాక కాదు, అది ఆయన రచనా వైచిత్రి. ఆయన అలా మాట్లాడతారు. అంత అందమైనటువంటి కవనం శంకర భగవత్పాదులు. కాబట్టి ఆయన అంటున్నారు ఇప్పుడు శ్రీపతి పదారవిందే, అవి శ్రీపతి యొక్క పాదారవిందములు. పిలిచినప్పుడు ఏమని పిలిచారు? విష్ణో అని పిలిచారు. ఇప్పుడేమంటున్నారు? ఆయన శ్రీపతి అంటున్నారు.
ఈ పైన చెప్పిన రెండు లక్షణాలు అంటే దివ్యమైనటువంటి గంగా ప్రవాహము మకరందముగా కలిగినటువంటివి, ఎంత అనుభవించినా విసుగు రావడం అన్నది లేకుండా ఇంకా ఇంకా అనుభవించాలనేటటువంటి కోరికలను పుట్టించగలిగినటువంటి దివ్యమైన పరిమళము కలిగినటువంటి సచ్చిదానంద స్వరూపమైన ఆ పాదములు శ్రీపతి పదారవిందములు. అవి శ్రీపతి యొక్క పాదారవిందములు. ఆయన ఆ అరవిందము అన్న మాట మీరు తీసేస్తే అక్కడ ఇంకొక మాట కూడా వెయ్యొచ్చు. అరవిందము అన్నదానికి అర్థం పద్మము. సూర్యకిరణ స్పర్శ చేత విచ్చుకుంటే పద్మం, చంద్రకిరణ స్పర్శ చేత విచ్చుకుంటే సరోజ కమలం. కానీ శంకర భగవత్పాదులు ఇక్కడ అరవిందము అన్నారు, పద్మము అన్న మాట వేయలేదు. మనం సాధారణంగా ఏమంటామంటే పాదపద్మములు అంటాం. స్వామి మీ పాదపద్మములను ఆశ్రయించామంటాం. కానీ శంకరులు పాదపద్మం అనలేదు ఇక్కడ. ఏమి అలా అనకూడదనే? అయితే యతీప్రాస సరిపోవనా? కాదు. ఆయన ఏదైనా అన్నారంటే చాలా నిగూఢమైన రహస్యం. అరవిందము అంటే ఒక అర్థం వస్తుంది, పద్మము అంటే ఒక అర్థం వస్తుంది. రెండూ పిలిచేది పువ్వుని. కానీ అరవిందము అన్న మాటకు అర్థం ఏంటంటే కేసరములు కలిగినది అని అర్థం. కేసరములు ఉంటే పుప్పుడు ఉంటుంది, పుప్పుడి ఉంటే మంచి పరిమళం ఉంటుంది, ఆ పుప్పుడి యొక్క వాసన ఉంటుంది. పైన శ్లోకంలో పరిమళ అన్న మాట వాడారు. దాన్ని సమర్థించాలంటే కేసరములు కలిగినదై ఉండాలి ఆ పువ్వు. అందుకని శ్రీపతి యొక్క పాదములు అరవిందములు. అరవిందములు అంటే కేసరములు కలిగినటువంటి పద్మములు, వాటితో పోల్చారు ఆయన. ఇక్కడ మీరు ఒక చిన్న చమత్కారాన్ని పట్టుకోవాల్సి ఉంటుంది. మనం సాధారణంగా భగవంతుని యొక్క అంగములను చెప్పేటప్పుడు ప్రతిదాన్ని పద్మం అంటాం. నయనారవిందం, పాదారవిందం, హృదయారవిందం, ముఖారవిందం. ఏమిటండి అది? ఏమైనా అర్థం ఉందా? కన్ను పద్మమే, ముఖము పద్మమే, ఆఖరికి దేంటి కాళ్ళు పాదాలు పద్మమే, హృదయము పద్మమే. అలా ఉంటాయా? పద్మం ఎలా ఉంటుంది? చక్కటి దళములతో ఉంటుంది. దళములు అన్నీ ఇలా గుండ్రంగా ఉండేటటువంటిది పద్మం. పద్మానికి పాదాలకి ఏమిటండి పోలిక? ఏమి లేదు కదా. పద్మములు చాలా కోమలంగా ఉంటాయి, సువాసన వెదజల్లుతూ ఉంటాయి, పైగా సూర్యాస్తమయం అయితే వాడిపోతాయి. ఆ పద్మములకు పాదములకు సమానమైనటువంటి ధర్మం లేదు నిజానికి. పద్మంలా పాదం ఉండదు, పద్మంలా హృదయం ఉండదు, పద్మంలా కన్ను ఉండదు. కానీ నయనారవిందం, పాదారవిందం, ముఖారవిందం, ఆఖరికి ఇంకా అవకాశం ఉంటే హస్తారవిందం, అన్నీ అరవిందాలే. ఏమిటి అరవిందాలు?
అది అరవిందం అంటే అర్థం ఏమిటో తెలుసా అండి? మీరు జాగ్రత్తగా పట్టుకోవాలి. ఎందుకు అలా అంటారో తెలుసా? ఈశ్వరుడి విషయంలో అన్నిటినీ అరవిందములతో ఎందుకు పోలుస్తారంటే ఒక్క కారణానికే పోలుస్తారు. అరవిందం ఎక్కడ పుడుతుంది? పద్మం ఎక్కడ పుడుతుంది? బురదలో పుడుతుంది. బురదలో తామర మొగ్గ పుట్టినప్పుడు దానితో పాటే పుట్టినవి కొన్ని ఉంటాయి. కప్పలు అక్కడే ఉన్నాయా? చేపలు అక్కడే ఉన్నాయా? పురుగులు అక్కడే ఉన్నాయా? ఈగలు అక్కడే ఉన్నాయా? ఇవన్నీ ఒంటికి బురద అంటించుకుంటాయి. అదొక్కటే బురద అంటించుకోదు. అంటించుకోకుండా బురదలో పుట్టి సూర్యకిరణం పడితే విచ్చుకుంటానని కాసు కూర్చుంటుంది. సూర్యకిరణం పడితే విచ్చుకుంటుంది. బురదలో పుట్టినటువంటి పద్మంలో తేనె ఉంటుంది, తీయటి తేనె. ఈ పద్మంతో పాటే పుట్టి పెరిగాయి పక్కనే చేపలు, పురుగులు, కప్పలు ఇవన్నీ. వాటికి ఎప్పుడూ తెలియదు ఆ పద్మంలో తేనె ఉందని. అవి ఆ తేనె తాగే ప్రయత్నం కూడా ఎప్పుడూ చెయ్యవు. ఏది చేస్తుంది అందులో ఉన్న తేనె తాగే ప్రయత్నం? ఆ బురదలో ఉండకుండా పక్కన ఎక్కడో వనంలో ఉన్నటువంటి తుమ్మెద తెలుసుకుంటుంది ఈ పద్మంలో తేనె ఉందని. అది ఎగిరి వచ్చి ఈ పద్మం మీద వాలి పద్మంలో తేనె తాగుతుంది. పద్మంతో కలిసి ఆ బురదలో పుట్టినంత మాత్రం చేత పద్మంలో ఉన్న తేనె పద్మం పక్కన ఉన్న చేపకి కప్పకి తెలియకపోయినా పక్కనున్న తుమ్మెదకి తెలుసున్నట్టే భగవంతుని యొక్క అవయవముల యందు తన దృష్టి కేంద్రీకరించి ధ్యానము చేసినప్పుడు ఆయన యొక్క అవయవములలోంచి స్రవించేటటువంటి మందార మకరంద పానము చేసి మత్తెక్కగలిగినటువంటి హృదయము ఎవరికి ఉందో వాడు తుమ్మెద. అప్పుడది అరవిందము. మీరు తుమ్మెద కావాలి, అది అరవిందము కావాలి. భగవంతుని నయనారవిందము అని నోటితో అనడం కాదు, అది ఎప్పుడు నయనారవిందం. మీరు తుమ్మెదైతే మీరెలా తుమ్మెదవ్వాలి అంటే ఆయన కంటిని మీరు చూసేటప్పుడు అదే దృష్టితో, తదేక దృష్టితో చూడడం వల్ల మీ ఇంద్రియాలన్నీ వెనక్కి వచ్చేసి అబ్బా అని ఆ సౌందర్యాన్ని పానం చేయడంలో మీరు మత్తెక్కిపోయి పరమ సంతోషంతో అలా ఉండిపోయారనుకోండి. ధ్యానంలో ఒక కంటిని చూసి అలా ఉండిపోయారనుకోండి. ఇప్పుడు మీ 5 జ్ఞానేంద్రియములు, మనస్సు అనబడేటటువంటి 6 కాళ్లతో కూడిన షట్పది మనస్సు, మనస్సు అనబడేటటువంటి భృంగము భగవంతుని యొక్క ఏ అవయవము అరవిందముగా ధ్యానంలో కనపడిందో దాని మీద వాలి ఉండిపోయి అందులో ఉన్న మకరందాన్ని పానం చేస్తాం.